పరిశుద్ధుడైన దేవుని నామంలో మీకు, మీ కుటుంబంలో వారందరికీ కూడా ఆయన దీవెనలు సమృద్ధిగా కలుగునుగాక. ఈ రోజున ప్రత్యేకముగా దైవ సేవకుల కొరకు ప్రార్థన చేద్దాం. మహిమగల మా ప్రియ పరలోకపు తండ్రి, నీ అపారమైన కృపను బట్టి నిన్ను స్తుతిస్తున్నాను. రకరకాల సంఘాలు, రకరకాల బోధలు, ఉపదేశాలు ఉన్న ఈ దినములలో తండ్రి, మీ మహా కనికరమును బట్టి దైవ సేవకులందరినీ కూడా మీ పాదాల చెంతబెట్టి ప్రార్థిస్తున్నాను. తండ్రి, ప్రతి దైవ సేవకుడు యేసే దేవుడని చెప్తున్నారు. యేసు ప్రభుల వారి రక్తంతోటే పాప క్షమాపణ అని కూడా చెప్తున్నారు. అయితే బోధలు భిన్నంగా ఉన్నాయి. ప్రతి దైవ సేవకుడు ఒక సత్య సువార్తను ప్రజలకు బోధించున్నట్లుగా కృపదయచేయండి. తాను బోధిస్తున్న బోధ ప్రకారముగా జీవించటానికి కూడా మీరు నేర్పించండి. అప్పుడే వారు బోధిస్తున్న సంఘం మీ రాక కొరకు సిద్ధపడి మీలో స్థిరపడి బలపడటానికి అవకాశం ఉంది ప్రభా. ఆ రీతిగా ప్రపంచంలోని ప్రతి దైవ సేవకుని మీరే బలపరచుమని యేసయ్య నామాన ప్రార్థించి వేడుకుంటున్నాను తండ్రి, ఆమెన్. ప్రియ దైవ జనాంగమా, నవంబర్ మాసం 8వ తారీఖు 2020 ఆదివారం, సంఖ్యాకాండము 33వ అధ్యాయం 7వ వచనం. ప్రియులరా, వారు ఏతాములో నుండి బయలుదేరి బయల్సఫోను ఎదుటనున్న పీహాహీరోతు తట్టు తిరిగి మిగ్దోలు ఎదుట దిగిరి అని వాక్యము సెలవిస్తుంది. 7వ వచనంలో ఏతాము నుండి బయలుదేరి అని ఉంది. ఏతాము అంటే ప్రియులారా గమనించాలి, జాగ్రత్త అని చెప్పాను, సరి స్థిరత అని చెప్పాను. అయితే వారు బయలుదేరి బయల్సఫోను ఎదుటనున్న అన్నారు. బయల్సఫోను అంటే జాగ్రత్త అని అర్థం. ప్రభు బిడ్డలైనటువంటి మీ అందరికీ కూడా నా మనవి, మీరు కూడా జాగ్రత్తగా ఉండాలి. మీరు యేసు క్రీస్తు రక్తముతో కడగబడి పవిత్రంగా జీవిస్తున్న బిడ్డలు, లోకంలో నుండి ప్రత్యేకింపబడిన వంశములోనికి చేర్చబడ్డారు.
చీకటిలో నుండి ఆశ్చర్యకరమైన తన వెలుగులోనికి మీరు నడిపించబడ్డారు. మనము ఆ రీతిగా మన ప్రత్యేకత చాలా ఉంది. ఈ ప్రత్యేకతను కాపాడుకోవటానికి మనము జాగ్రత్తగా ఉండాలి. యేసయ్య రక్తముతో కడగబడి పవిత్రపరచబడిన వారం మనము, పరిశుద్ధులం. కాబట్టి ఈ పరిశుద్ధతను కాపాడుకోవటానికి వెలుగులో ఉన్న మనము తిరిగి చీకటిలోకి వెళ్లకుండా, ప్రత్యేకమైన వంశంలో ఉన్న మనము లోకంలోనికి వెళ్లకుండా, దేవునితో పాటు ఉన్నటువంటి మనము తిరిగి సాతాను వైపు వెళ్లకుండా జాగ్రత్తగా ఉండాలి. ప్రియులారా, అనేక పర్యాయాలు తల్లిదండ్రులకు పిల్లలు జాగ్రత్తలు చెప్తూ ఉంటారు. లేక దూరాన ఉద్యోగం చేసే భర్త ప్రయాణమైనప్పుడు భార్య జాగ్రత్త చెప్తూ ఉంటుంది. దూరాన ఉద్యోగం చేయటానికి వెళుతున్న భర్త భార్యకు కూడా జాగ్రత్త అని చెప్తారు. ఇల్లు జాగ్రత్త, పిల్లలు జాగ్రత్త, ఆరోగ్యము జాగ్రత్త, ఇన్ని జాగ్రత్తలు చెప్తూ ఉంటారు. మన దేవుడైన యేసు ప్రభుల వారు పరిశుద్ధాత్మ దేవుడు మనకు కూడా జాగ్రత్తలు చెప్తూ ఉన్నారు. ఒక పర్యాయము పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో ద్వితీయోపదేశ కాండము 4వ అధ్యాయంలో ఉన్న వాక్యాన్ని మనము చదువుకున్నట్లయితే 4వ అధ్యాయము 9వ వచనములో ఉన్న వాక్యాన్ని చదువుతాను. ప్రియులారా, 8వ వచనము కూడా, మరియు నేడు నేను మీకు అప్పగించుచున్న ఈ ధర్మశాస్త్రం అంతటిలోనున్న కట్టడలను నీతి విధులను గల గొప్ప జనమేది? అయితే నీవు జాగ్రత్త పడుము, నీ కన్నులారా చూచిన వాటిని మరువకయుండునట్లు అవి నీ జీవితకాలమంతయు నీ హృదయంలో నుండి తొలగిపోకుండునట్లును నీ మనస్సును బహు జాగ్రత్తగా కాపాడుకొనుము. నీ కుమారులకును నీ కుమారుల కుమారులకును వాటిని నేర్పించాలి అని ప్రభుల వారు చెప్పారు. ఆస్తి విషయంలో జాగ్రత్త, ఆరోగ్య విషయంలో జాగ్రత్త అని ప్రభుల వారు చెప్పలేదు. ధర్మశాస్త్రం అంతటిలోనున్న కట్టడలను నీతి విధులను గల గొప్ప జనమేది అని అంటే మనమే. మనము ఆ సర్వశక్తిమంతుడైన దేవుని యొక్క కట్టడలు నీతి విధులు మన హృదయంలో నుండి తొలగిపోకుండానట్లు మన మనస్సును జాగ్రత్తగా కాపాడుకోవాలి. మన కుమారుల కుమారులకు వాటిని నేర్పాలి. ప్రియులరా, దేవుని పిల్లలుగా మనము ఆయన కట్టడలను, నీతి విధులను జాగ్రత్తగా కాపాడుకునే జనముగా మనం ఉండాలి. దేవుని వాక్యం ఆ రీతిగా సెలవిస్తుంది. రెండవది, ద్వితీయోపదేశ కాండము 6వ అధ్యాయము 12వ వచనాన్ని చదువుకున్నట్లయితే అక్కడ చెప్పబడిన మాట, దాసుల గృహమైన ఐగుప్తు దేశంలో నుండి నిన్ను రప్పించిన యెహోవాను మరవకుండా నీవు జాగ్రత్త పడుము అని వాక్యం సెలవిస్తుంది. అనేక పర్యాయాలు మనము పాపమనే దాసత్వం నుండి మనల్ని బయటికి తీసుకొని వచ్చిన దేవుడైన యేసు ప్రభుల వారిని మర్చిపోతూ ఉంటాం. దయచేసి ప్రభు వాక్యము సెలవిస్తుంది, ఆ ఐగుప్తులో దాస్యపు జీవితంలో నుండి మిమ్మల్ని విడిపించి తీసుకొచ్చిన నీ దేవుడైన యెహోవాని మర్చిపోవద్దు అని మనము కూడా నా విడుదల కొరకు నా యేసయ్య పరలోకాన్ని విడిచిపెట్టాడు. నా పాపపు దాసత్వము నుండి నన్ను విడిపించటానికి నా యేసు ప్రభుల వారు మనుష్యుడిగా పుట్టాడు. నా పాపపు దాసత్వం నుండి విడిపించటానికి నా యేసు కపాలమని అర్థమిచ్చే గొల్గొతా కొండపైన సిలువలో తన ప్రాణాన్ని పెట్టాడు. అబ్బో, నా దేవుడు నా విడుదల కొరకు చేసిన త్యాగం ఎంత గొప్పది! ఆ గొప్ప దేవుణ్ణి నేను మర్చిపోయినట్లయితే ఎంత కృతజ్ఞుడను! దేవుడు చేసిన మేలును మర్చిపోయిన ఆ భయంకరమైన పాపిని నేనే అవుతాను. కాబట్టి నా యేసుని నేనెప్పుడు మర్చిపోకూడదు. నా జీవితకాలమంతా కూడా ఆయనను నా హృదయంలో భద్రం చేసుకోవాలి. ఆయన నన్ను రక్షించినవాడు, విమోచనిచ్చే దేవుడు, నా పాపముల కొరకు ప్రాణం పెట్టినవాడు. కాబట్టి ఎప్పుడు నేను ఆయన్ను మర్చిపోకుండా నా హృదయంలో జాగ్రత్తగా ఉంచుకోవాలి. మొదటి దినవృత్తాంతాలు 22వ అధ్యాయం 13వ వచనంలో చదువుకున్నట్లయితే, యెహోవా ఇశ్రాయేలీయులను గూర్చి మోషేకు ఇచ్చిన కట్టడల ప్రకారముగా ఆయన తీర్చిన తీర్పుల ప్రకారముగాను జరుపుకొనుటకు నీవు జాగ్రత్త పడిన ఎడల నీవు వృద్ధి పొందుదువు. ధైర్యము తెచ్చుకొని బలముగా ఉండుము, భయపడకుము, దిగులు పడకుము. వాక్యము సెలవిస్తుంది, నీవు వృద్ధి పొందుదువు.
చాలామంది జీవితాలలో వృద్ధి లేదు అని మాట్లాడుతూ ఉంటారు. ఒక వ్యక్తి తన కుటుంబ పరిస్థితులలో లేక వ్యక్తిగతంగా అభివృద్ధి పొందటానికి ప్రభువు చెప్పిన మాట, ప్రియులారా, దేవుడిచ్చిన కట్టడల ప్రకారముగాను ఆయన తీర్చిన తీర్పుల ప్రకారముగాను జరుపుకొనుటకు నీవు జాగ్రత్త పడితే వృద్ధి పొందుతావని ప్రభుల వారు సెలవిచ్చారు. మనకు ప్రభువు ఇచ్చిన కట్టడలేమిటి, ప్రభుల వారు మనకిచ్చిన తీర్పులేమిటి అనేటటువంటివి మనము జాగ్రత్తగా పాటించాలి. ప్రభువు కట్టడలను, తీర్పులను మరిస్తే వృద్ధి కావలసిన బిడ్డలు వృద్ధి లేకుండా ఉంటారు. ఈ రోజున సంఘాలలో ఉన్న విశ్వాసులు వృద్ధి పొందుటకు ఈ శ్రేష్టమైన కార్యాలు చేస్తే ఎంత మంచిది. దేవుడు కట్టడల్ని అనుసరించండి, ఆ ప్రకారంగా జీవించండి. ఆయన తీర్చిన తీర్పుల ప్రకారముగా ఓ క్రమబద్ధమైన జీవితాన్ని జీవించండి. ప్రభువు తీర్చే తీర్పులను మినహాయించి అతిక్రమించి జీవిస్తే మన దగ్గరికి రావలసిన వృద్ధి, మనం పొందవలసిన వృద్ధిలో నుండి మనము తప్పిపోదుము కదా. ప్రియులారా, గమనించాలి. మొట్టమొదటి తిమోతియులకు రాసిన పత్రిక వాక్యములో 4వ అధ్యాయం ప్రియులారా 13వ వచనములో ఈ మాట రాయబడి ఉంది. పరిశుద్ధ గ్రంథమైన బైబిలు తిమోతియులకు రాసిన మొదటి పత్రిక 4:13లో, నేను వచ్చు వరకు చదువుటయందును హెచ్చరించుటయందును బోధించుటయందును జాగ్రత్తగా ఉండుము అని సెలవిస్తాడు. ఈ రోజున చాలామంది దేవుని వాక్యం చదివే విషయంలో కానీ, హెచ్చరించే విషయంలో కానీ, బోధించుట విషయంలో జాగ్రత్త లేరు. అజాగ్రత్త. చాలామంది దేవుని వాక్యాన్ని చదవడం లేదు. తమ కుటుంబాలలో భర్తను కానీ, పిల్లల్ని కానీ, భార్యను కానీ హెచ్చరించే వాళ్ళు లేరు. వారికి దేవుని యొక్క వాక్యమును బోధించే విషయంలో కూడా అజాగ్రత్త కలిగి ఉన్నారు. ఈ అజాగ్రత్త వలన ప్రజలు చెడిపోతూ ఉన్నారు. ప్రియులారా, అదే తిమోతియులకు రాసిన మొదటి పత్రిక 4:16లో, నిన్ను గూర్చియు నీ బోధను గూర్చియు జాగ్రత్త కలిగి ఉండుము, వీటిలో నిలకడగా ఉండుము, నీవిలాగు చేసి నిన్నును నీ బోధ విను వారిని రక్షించుకుంటావు. చాలామంది బోధకులు చక్కటి బోధ చేస్తారు, కానీ ఆ ప్రకారంగా జీవించరు.
ఆ చేసిన బోధ ప్రకారంగా జీవించగలిగితే నీ బోధ విన్నవారిని నీవు కూడా రక్షించబడతావు. దేవుని రాజ్యంలో ప్రవేశించుటకు ప్రభువు కృప దయచేస్తాడు. చాలామంది ఆ రీతిగా వారి బోధను గూర్చి పట్టించుకోరు. వారు ఏదో ప్రజలకు బోధించి ఆ తర్వాత వారు వారి ఇష్టానుసారంగా ప్రవర్తించే వారై ఉంటారు. 2వ పేతురు 1వ అధ్యాయం 5వ వచనంలో, ఆ హేతువు చేతనే మీ మట్టుకు మీరు పూర్ణ జాగ్రత్త గలవారై మీ విశ్వాసమందు సద్గుణమును అని అంటాడు. ప్రియులారా, గమనించాలి. దేవుని వాక్యము సెలవిచ్చిన రీతిగా మనము పూర్ణ జాగ్రత్త గలవారై విశ్వాసమందు సద్గుణం కలిగి ఉండాలి అని వాక్యము సెలవిస్తుంది. అదే అధ్యాయంలో 3:12 వాక్యంలో చెప్పబడిన మాట, ప్రియులారా, పంచభూతములు మహావేంద్రముతో కరిగిపోనట్టు దేవుని దినపు రాకడ కొరకు కనిపెట్టుచు దానిని ఆశతో అపేక్షించుచు మీరు పరిశుద్ధమైన ప్రవర్తనతోనూ భక్తితోనూ ఎంతో జాగ్రత్త కలిగి ఉండాలి అంటాడు. కాబట్టి జాగ్రత్త అనేది చాలా ప్రాముఖ్యమైన సమాచారం. ఆమెన్.